నెల్లూరు జిల్లా పొదలకూరులో కాకాని పూజిత విస్తృత ప్రచారం నిర్వహించారు. సంగం రోడ్డు కూడలి నుంచి సిండికేట్ బ్యాంకు వరకు మెయిన్ రోడ్లో ఉన్న ప్రతి షాపు దగ్గరికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. మా తండ్రిని ఆశీర్వదించండి, మీకు అండగా మేముంటామని ప్రతి గడప దగ్గరకు వెళ్లి కాకాని గెలుపు కోసం అభ్యర్థించారు. ఈ సందర్భంగా పూజిత మాట్లాడారు. మా తండ్రి సర్వేపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు, పింఛన్లు అందజేశారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో పొరపాటున టీడీపీకి ఓటు వేసి గెలిపిస్తే ప్రస్తుతం పథకాలు అన్ని రద్దు అవుతాయన్నారు. వచ్చే ఐదేళ్లలో కూడా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ప్రత్యేక ప్రణాళికలతో సీఎం జగన్ మేనిఫెస్టో విడుదల చేశారని, విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ పథకాలను విస్తరించారని చెప్పారు. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కాకాని గోవర్ధన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పొదలకూరు మండలంలో, పొదలకూరు టౌన్లో బజార్లో తిరుగుతున్నాము. అందరినీ షాప్ లోకి అందరినీ కలుస్తా పోతున్నాము. అయితే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్నారనేది మాటల్లో చెప్పలేకపోతున్నాను నేను. ఈరోజు మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. అందరూ అడుగుతారు, పది సంవత్సరాలు రాజకీయాలు చేశారు, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, మీరు ఏం సంపాదించుకున్నారు అని. నాని ఇంతమంది అభిమానం సంపాదించుకున్నారు నాన్న, అంతకంటే తృప్తి ఉండదండి మనిషికి. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారంటే వాళ్ళ సొంత మనిషి, మా ఇంటి మనిషి అంటున్నారు. ఇంతమంది దగ్గర మేము ఆప్యాయత పొందగలుగుతున్నామంటే దానికి నాన్న ఎంత శ్రమించుంటాడు, వాళ్ళ కోసం ఎంత కష్టపడి ఉండి ఉంటారు, ప్రతి ఒక్కళ్ళ పనులు ఎంత సొంత పనులు చేసుకొని ఉంటాడో మనందరం కూడా ఆలోచించాలి. ఓటు అనేది మన హక్కు, మన బాధ్యత కూడా. మన కోసం పనిచేసినటువంటి నాయకుడి కోసం మనం ఆ ఓటు ఖచ్చితంగా వేయాలి. తప్పకుండా అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.